హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూసారు కదండి, పదే పది నిమిషాల్లో మనం ఈ గోరింటాకుని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇన్స్టెంట్ మెహందీ అండి ఇది. ఇన్స్టెంట్గా మనం ఈ గోరింటాకుని తయారు చేసుకోవచ్చు. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం ఈ గోరింటాకుని రేషన్ బియ్యంతో తయారు చేస్తున్నామండి. మీరు నార్మల్గా ఏ బియ్యమైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇక ఇలాగా చిన్న మిక్సీ జార్లోకి 3 స్పూన్ల వరకు ఇలా బియ్యాన్ని అయితే తీసుకోండి. అలానే 3 స్పూన్ల వరకు పంచదారని కూడా తీసుకోండి. ఇక ఈ క్వాంటిటీ అనేది 1:1 రేషియోలో ఉండాలండి. సేమ్ మనం బియ్యాన్ని తీసుకుంటే సేమ్ షుగర్ని కూడా అలాగే తీసుకోవాలన్నమాట. ఇక ఇలా తీసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ చేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. మనం బయట నుంచి కొనుక్కొచ్చే ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ కాదండి, మన ఇంట్లో ఉండే బియ్యం, పంచదార, ఓన్లీ ఈ రెండు ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇక్కడ ఈ గోరింటాకుని చాలా ఈజీగా ఎర్రగా అందంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఇలాగా ఒక పాత గిన్నెనైతే తీసుకోండి. అందులోకి ఒక చిన్న గిన్నెని పెట్టేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా పౌడర్ని, ఆ పౌడర్ని ఈ గిన్నెకి సైడ్స్కి ఇలాగైతే వేసేసుకోండి. రౌండ్గా ఈవెన్గా వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి. మీ దగ్గర పాత రేకు డబ్బాలు ఉంటే దాంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాగా వాడని ఏదైనా గిన్నెలు ఉంటవి కదండి, దాంట్లో అయినా మనం ఇలాగా ఈ గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి గోరింటాకు తయారు చేసుకున్న తర్వాత ఆ గిన్నెని ఆ గోరింటాకే పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచక్కా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా గోరింటాకులు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ గోరింటాకులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం 10-15 నిమిషాల్లో మనం చేతులకి పెట్టేసుకున్న తర్వాత ఈ గోరింటాకుని వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోండి. సిమ్ములోనే ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి ఒక వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టేసుకోవాలండి. మనం ఈ వాటర్ ఉన్న గిన్నెని పైనుంచి పెడితే ఏంటి అంటే ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుందని ఇలాగ వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టేసుకోవాలండి. ఆవిరి అనేది బయటికి పోకుండా అయితే చూసుకోండి, దానివల్లే మనకి ఈ గోరింటాకు లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. సో జాగ్రత్తగా మీరు పైన అస్సలు ఆవిరి పోకుండా అయితే చూసుకోవడానికే ట్రై చేయండి. అలా అయితేనే మనకి గోరింటాకు లిక్విడ్ అనేది వస్తుంది. సో ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది.
మనం వేసిన ఆ పౌడర్ అంతా కరిగిపోయి మనకి లిక్విడ్ రూపంలో వచ్చేసింది కదా. చాలామంది ఈ గోరింటాకు తయారు చేస్తున్నారు, కాకపోతే వాళ్ళకి సరిగ్గా లిక్విడ్ అనేది రావటం లేదు. ఎందుకు అంటే పైన ఒక వాటర్ ఉన్న గిన్నెని కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా అయితే చూసుకోవాలి. ఆ ఆవిరి వల్లే మనకి ఈ గోరింటాకు లిక్విడ్ అనేది తయారవుతుందన్నమాట. ఇక ఈ గోరింటాకు లిక్విడ్లోకి రెడ్ కలర్ గోపురం కుంకుమని యాడ్ చేసుకోండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ. మరీ ఎక్కువైతే వేసేయొద్దండి. ఒకేసారి ఎక్కువ వేసేసుకుంటే మన దగ్గర మళ్ళీ లిక్విడ్ అనేది ఉండదు కదండి. ఇలా వచ్చిన లిక్విడ్లోనే మనం కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కుంకుమనైతే యాడ్ చేసుకోవాలండి. మరీ జారిపోయేటట్లు కాకుండా, మరీ థిక్గా కాకుండా మనకి గోరింటాకు పెట్టుకోవడానికి ఏ విధంగా అయితే వస్తుందో అలాగైతే చూసుకుంటూ కలుపుకోండి. ఇక ఏముంది, మన చేతులపైన మంచి మంచి డిజైన్స్ మీ ఐడియాని బట్టి మంచి డిజైన్స్ అయితే పెట్టుకొని మనం తయారు చేసుకున్న ఈ గోరింటాకుని అందులోకి ఫిల్ చేసేసుకోవటమే. ఇక ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ గోరింటాకుని ఆ డిజైన్లో మన చేతిలో ఉన్న డిజైన్ పైన ఫిల్ చేసుకునేటప్పుడు ఓన్లీ లిక్విడ్ లిక్విడే పెట్టుకోకుండా కుంకుమతో మిక్స్ చేసుకుంటూ పెట్టుకోండి. అప్పుడే మనకి కలర్ అనేది చాలా బాగా ఎర్రగా పండుతుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసామండి. ఓన్లీ పంచదార, బియ్యం, కుంకుమ కూడా మన ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటుంది కదండి. ఇక ఈ మూడు వేసేసుకొని ఇలా పారాణిలాగా పెట్టుకోండి. ఎంచక్కా ఎర్రగా అందంగా పండుతుందో. మనకి గోరింటాకు ఆకుతో పెట్టుకున్నా కానీ ఇంకా కోన్స్తో పెట్టుకున్నా కానీ ఇంత బాగా కలర్ అయితే రాదన్నమాట. ఒక్కోసారి నల్లగా పండిపోతుంది, ఒక్కోసారి ఆరెంజ్ కలర్లో పండుతుంది. కానీ ఇలాగా రెడ్ కలర్లో పండాలి అంటే ఇలాగా ఈ వేలో అయితే ట్రై చేయండి, చాలా బాగా ఎర్రగా పండుతుందన్నమాట. సో ఇంకా చాలామందికి కోన్స్ అనేవి పడవు కదండి, కెమికల్స్ అనేవి ఎక్కువగా మిక్స్ అయిపోయి వస్తాయి కదా కోన్స్ అనేవి, చాలామందికి పడదన్నమాట. ర్యాషెస్ లాగా వస్తుంది, ఇంకా స్కిన్ ఎలర్జీ లాగా వస్తుంది. అలాంటప్పుడు ఇలాగా ఇంట్లోనే మనం న్యాచురల్గా ఈ గోరింటాకుని తయారు చేసుకొని అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఆకుతో పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇదంతా ఎందుకు అని అనుకుంటున్నారు కదా. ఆకుతో పెట్టుకున్నా కానీ చాలా చాలా మంచిదే అండి. కాకపోతే ఆకుతో పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి, ఒక 3 గంటలైనా మినిమం ఉంచుకోవాలి. అలాగా టైం లేనప్పుడు ఇలాగ మనం పదే పది నిమిషాల్లో గోరింటాకుని తయారు చేసుకొని ఒక 10 నిమిషాలు మన చేతికి ఉంచుకుంటే సరిపోతుంది. చాలా ఎర్రగా అందంగా కనిపిస్తాయి మన చేతులు అనేవి. ఏదైనా ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి, అసలే ఇప్పుడు పండగలైతే వస్తున్నాయి కదండి, వినాయక చవితి అని ఇలాగా వచ్చినప్పుడు మనం గోరింటాకుని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ లిక్విడ్ అనేది మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదన్నమాట. మీరు తయారు చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకొని తయారు చేసుకొని మీరు ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా లిక్విడ్ని తీసుకొని ఇలా కుంకుమని యాడ్ చేసుకొని మన చేతుల పైన పెట్టేసుకోవచ్చు పారాణిలాగా. ఇంకా ఏంటి అంటే చిన్నపిల్లలైతే ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదండి, గోరింటాకు కానీ కోన్స్ కానీ ఎక్కువసేపు అయితే ఉంచుకోలేరు. అలాంటప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా మనం ఈ గోరింటాకుని మన చేతులతోనే ఎంచక్కా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఎక్కువసేపు అయితే ఉంచుకోవాల్సిన అవసరం అస్సలే లేదు. ఒక 10-15 మినిట్స్లో వాష్ చేసేసుకోవచ్చు. మనం ఇలా పెట్టుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయినాక కుంకుమ అనేది దానికంతటా అదే రాలిపోతుంది. ఇక అప్పుడు మనం ఎంచక్కా వాష్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగైతే నేను పెట్టుకున్నానండి గోరింటాకు డిజైన్ అనేది. మీ అందరికీ ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, ఇంకా హెయిర్ టిప్స్, స్కిన్ టిప్స్, అలానే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇక నేనైతే పూర్తిగా ఇలాగైతే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకున్న ఒక 10 to 15 మినిట్స్కి ఆ కుంకుమ అనేది దానికంతటా అదే రాలిపోతుంది కదా. ఇక అప్పుడైతే మనం వాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నాను మీకు లైవ్లో ఎంత ఎర్రగా అందంగా పండిందో. చాలా బాగా వచ్చిందండి ఈ కలర్ అనేది, చాలా బాగా పండింది. నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా ఎర్రగా అందంగా కనిపిస్తున్నాయి నా చేతులు అనేవి. ఇలా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇన్స్టెంట్ మెహందీని తయారు చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.